శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో పూరీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవం ఎలా జరుగుతుంది, ఇంకా ఈ రథాలకు ఉండాల్సినటువంటి క్యారెక్టరిస్టిక్స్ అంటే వాటి యొక్క కొలతలు, ఇంకా రథాలు మొట్టమొదటిగా ఎవరు చేశారు, ఎప్పటి నుంచి ఈ రథయాత్ర మొదలవుతుంది, ఇవన్నీ కూడా చెప్పుకుందాము. అంతేకాకుండా పూరి స్వామివారు కేవలం రెండు కన్నులతో కలిగి ఒక ముక్కు కలిగి ఎందుకుంటారు, ఒక దేహ రూపంలో ఎందుకు లేరని చాలామందికి కూడా ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. ఆ విషయాలు కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మధ్య మధ్యలో స్కాంద పురాణ అంతర్గతంగా స్వామివారి రథయాత్రని వర్ణించుకుంటూ కొన్ని రహస్యాలు చెప్పారు. అవి కూడా మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అంతేకాకుండా లైక్ చేసి షేర్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. ముందుగా మనకున్నటువంటి సంవత్సరాల్లో రథయాత్ర ఎప్పుడు మొదలైందంటే 1150వ సంవత్సరంలో రథయాత్ర మొదలుపెట్టారు. అప్పుడు గంగా రాజవంశం పాలిస్తున్న సమయం అది, ఉత్కల రాజ్యాన్ని. ఆ సమయంలో ఈ యొక్క రథయాత్రను ప్రారంభించడం అయినది. కానీ ప్రతి యుగంలో ఈ యొక్క రథయాత్ర జరగడం మాత్రం పురాణాల్లో చెప్పారు. సత్యయుగం నుంచి చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఇంద్రద్యుమ్నుడు, ఈ యొక్క నారదుల వారు వీరంతా కలిసి రథాన్ని తయారు చేయడం ఇదంతా కూడా సత్యయుగంలోనే జరిగింది. అప్పటి నుంచి కూడా చేసుకుంటూ వచ్చారు. ఈ రథయాత్ర ఆషాఢ శుక్ల ద్వితీయ రోజున మొదలవుతుంది. మనకు తెలిసిన విషయమే. ఇక్కడ స్వామివారు బయలుదేరి వారి పిన్నిగారైనటువంటి మౌసీమ అమ్మవారి వారి ఇంటికి వెళ్ళి అక్కడ మండపం మీద ఈ మూడు విగ్రహాలు ఉంచి తర్వాత వారం రోజుల తర్వాత 8, 9వ రోజున బహూడా యాత్రగా స్వామివారిని దక్షిణ ముఖంలో ఉంచి దేవాలయానికి తీసుకొచ్చి దేవాలయంలో పెట్టడం, ఇదంతా మనం పూర్వంలో ఉన్నటువంటి వీడియోస్లో చెప్పుకున్నాము. కానీ అసలు రథాలు ఎలా ఉండాలి, రథానికి ఉన్నటువంటి లక్షణాలు ఏమిటనేది నారదుల వారు ఇంకా బ్రహ్మ వీరు ఇంద్రద్యుమ్నుడికి ఉపదేశించారు. ఏంటంటే స్వర్ణైః సుఘటితః సాధురథత్రయమలంకృతం దుకూలరత్నమాలాద్యేర్ బహుమాల్యేర్ దృఢం మహత్. అంటే మూడు రథాలు కూడా బంగారంతో కూడి ఉండాలి, పట్టు వస్త్రాలతో కప్పి ఉండాలి, ఇంకా రత్నాలు పొదిగినటువంటి హారాలు ధరించి ఉండాలి. ఇలా ఉండాలని చెప్పి నారదుల వారు ఇంద్రద్యుమ్నుడికి చెప్పగా ఇంద్రద్యుమ్నుడు అలానే పాటించి తయారు చేపిస్తాడు. ఆ తరువాత శ్రీవాసుదేవస్య రథో గరుడధ్వజ చిహ్నతః పద్మధ్వజ సుభద్రయా రథమూర్ధాని ధార్యతాం. అంటే జగన్నాథ స్వామి వారి రథం పైన గరుడ జెండా ఉండాలి, ఒక పెద్ద జెండా ఉండాలి, దాని మీద గరుడ యొక్క చిహ్నం ఉండాలి. ఇంకా పద్మధ్వజ సుభద్రయ, సుభద్రాదేవి రథం పైన పద్మధ్వజ ఉండాలి, ఒక జెండా పైన పద్మం వేసి ఉండాలి. ఇవి తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి లక్షణాలని చెప్పి నారదులు వారు చెప్పారు.
ఇంకా ఆ తర్వాత రథాల యొక్క చక్రాలు ఉంటాయి కదా, వాటి యొక్క సంఖ్య ఎంత ఉండాలనేది కూడా క్లియర్గా చెప్పారు. ఏంటంటే రథశోషచక్రస్తు విష్ణోః కార్య ప్రయత్నతః చతుర్దశ బాలస్యైవ సుభద్రయాస్తు ద్వాదశ. అంటే జగన్నాథ స్వామి వారి రథానికి 16 చక్రాలు ఉండాలి, బలభద్రుడి యొక్క రథానికి 14 చక్రాలు ఉండాలి, ఇంకా సుభద్రాదేవి యొక్క రథానికి 12 చక్రాలు ఉండాలి. ఇలాగనే ఎప్పుడైతే సత్యయుగంలో నారదుల వారు చెప్పారో అప్పటి నుంచి అనాదిగా అవిచ్ఛిన్నంగా ఈ యొక్క సూత్రాన్ని మాత్రం పాటిస్తున్నారని చెప్పవచ్చు. కొన్ని ఇమేజెస్ ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆర్టికల్స్లో చూసిన ప్రకారం కూడా ఇదే విధానంగా పాటిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. నారదుల వారు ఈ విధంగా చెప్పగా ఇంద్రద్యుమ్నుడు ఇంకా పద్మనిధి కొంత ధనాన్ని ఏర్పరచుకొని అది విశ్వకర్మకి ఇచ్చి ఈ విధంగా నారదుల వారు ఏదైతే లక్షణాలు చెప్పారో ఆ లక్షణాలు ఉండే విధంగా రథాలని ఒక్క రోజులోనే తయారు చేయించుకున్నారు. అప్పటికి ఆ రథాలతో రథయాత్ర చేశారు. కలియుగానికి పూర్వం నైమిషారణ్యంలో ఉన్నటువంటి ఋషులు అందరూ జైమిని మహర్షుల వారిని జగన్నాథస్వామి వారి రథయాత్రను ఎలా చేయాలి, అక్కడ ఆచరించాల్సినటువంటి విషయాలు ఏమిటి అని చెప్పి అడగగా జైమిని మహర్షుల వారు కొన్ని విషయాలు చెప్పారు. అదేంటో చూద్దాం. ముందుగా స్వామివారి రథ నిర్మాణానికి ఒక అడవికి వెళ్ళి అక్కడ శాంతి హోమాలు ఆచరించి అక్కడ నుంచి చెక్కలు తీసుకొచ్చి రథాన్ని తయారు చేయాలి. ఆ తర్వాత తీసుకువచ్చిన తర్వాత రథాన్ని తయారు చేసే సమయంలో కొన్ని పూజలు ఆచరించాలి అని చెప్పి జైమినులు వారు చెప్పారు. ఆ తర్వాత అంకురార్పణ చేయాలి. ఇంకా కొన్ని వివిధమైన అర్చనలు చేసిన తర్వాత స్వామివారి రథాన్ని ప్రతిష్ఠించి ఆ తర్వాతనే రథయాత్రను ప్రారంభించాలని చెప్పి జైమినులు వారు చెప్పారు. అంతేకాకుండా లాంగలంచ పరివారన్ మంత్రం స్యాల్లాంగతే ధ్వజే ద్వాదశాక్షర మంత్రేణ బలభద్రస్య కారయేత్. బలభద్రుడి యొక్క చేతిలో నాగలి కంపల్సరీ ఉండాలి. అంతేకాకుండా ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉచ్చరిస్తూ బలభద్రుడి యొక్క రథాన్ని లాగాలి. ఇంకా లక్ష్మీ సూక్తేన భద్రాయా ప్రతిష్టాయాప్యో రథస్తదా. అమ్మవారి రథం సుభద్రాదేవి రథాన్ని లక్ష్మీ సూక్తాన్ని ఉచ్చరించుకుంటూ రథాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి చెప్పారు. ఆ తర్వాత స్వామివారి రథాలను లాగడానికి సలక్షణమైనటువంటి గుర్రాలు ఇంకా ఎద్దులు అన్నిటిని తీసుకొచ్చి రథానికి ముందు టైఅప్ చేసి వాటితోటి ఈ రథాలను లాగించాలి అని చెప్పి మహర్షి వారు చెప్పారు. అయితే ఈ రథయాత్ర ప్రారంభమయ్యే సమయంలో అందరూ కూడా శంఖాలు ఊదుకుంటూ, మృదంగాలు వాయించుకుంటూ, ఇంకా నృత్యాలు చేసుకుంటూ చాలా సంతోషంతో హాహాకారాలతో రథయాత్రని ప్రారంభించాలి.
అంతేకాకుండా బ్రాహ్మణులు శాకునాది మంత్రాలు చదువుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇంకా వేరే వారందరూ కూడా ఏం చేయాలి అంటే తమ ముందు రథం వెళ్తున్నా కానీ, రథంతో పాటు వారు వెళ్తున్నా కానీ తతః కర్పూరచూర్ణైశ్చ సుమనోహరాభిర్వికిరేత్ అంటే కర్పూర చూర్ణము, వివిధ సువాసన కలిగేటటువంటి పుష్పాలు స్వామివారి రథం ముందు వేయాలి. ఇలా అందరూ కూడా చేసి స్వామివారిని దర్శించుకోవాలి. బలభద్రం సుభద్రాంచ జన్మకోటి సముద్భవం దృష్టాపాపం నాశయంతి నాత్ర కార్యా విచారిణ రథఛాయాం సమాక్రమ్య బ్రహ్మహత్యాం వ్యపోహతి. రథయాత్రలో భాగంగా రథాలలో ఉన్నటువంటి జగన్నాథుణ్ణి, బలభద్ర ఇంకా సుభద్రాదేవిని దర్శిస్తే చాలు, ఎటువంటి కార్యాలు ఉన్నా కానీ వాటి కోసం విచారించాల్సినటువంటి అవసరమే లేదు. ఇంకా రథాల యొక్క ఛాయ మన మీద పడితే బ్రహ్మహత్యల్లాంటి పాపాలు కూడా పోతాయని చెప్పి ఈ శ్లోకం చెప్తుంది. కాబట్టి మనం రథాన్ని ముట్టుకోవాలి, రథాన్ని లాగాలి అనేటటువంటి సంకల్పాలు చేయాల్సిన అవసరం లేదు. అంతమంది జనంలో కేవలం స్వామివారు రథంలో ఉండగా చూస్తే సరిపోతుంది. ఏవం వ్రజతి దేవేశే సూర్యస్తాస్తతంగతో భవేత్ ద్వీపికానాం సహస్రాని జ్వాలితాని సహస్రశః తదా లోక ప్రకాశేన మార్గశేషశ్చ నీయతే. ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలంలో సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత రథాలను ఆపేస్తున్నారు. కానీ జైమిని మహర్షి వారు ఏం చెప్పారంటే సూర్యాస్తమయం అయిన తర్వాత జ్వలితాని సహస్రశః 1000 దీపాలు వెలిగించుకోనైనా రథం ముందు నిలబెట్టుకొని మార్గశేషశ్చ నీయతే, శేషం ఉన్నటువంటి మార్గం ఏదైతే మిగిలిపోయి ఉంటుందో ఆ మార్గాన్ని పూర్తి చేసిన తర్వాతనే ఈ రథయాత్రను ఆపాలి అని చెప్పి జైమిని మహర్షుల వారు చెప్పారు. ఇంతవరకు రథయాత్ర యొక్క విషయాలు. ఇక్కడ నుంచి స్వామివారి విగ్రహం కేవలం ముఖ చిత్ర రూపంలోనే ఎందుకు ఉంటుంది, రెండు పెద్ద కళ్ళుగా ఇంకొక ముక్కు ఎందుకు ఉంటుంది, కాళ్ళు చేతులు ఎందుకు ఉండవు అని చెప్పి చాలామందికి కూడా డౌట్ వస్తూనే ఉంది. కొంతమంది నన్ను అడిగారు కూడా. దీని గురించి నేను కొంచెం అధ్యయనం చేయగా నాకు ఒక 2 ఎండ్ పాయింట్స్ దొరికాయి. అవేంటనే చూద్దాం. ముందుగా రామాయణంలో రాముల వారు వాలిని చెట్టు చాటున ఉండి బాణం కొట్టి చంపిన తర్వాత వాలి రాముల వారి ఒళ్ళో పడుకొని చనిపోయారు. చనిపోతూ ఒక విషయం అడిగారు, మీరు నన్ను చెట్టుచాటుగా ఉండి మానవ రూపాన్ని ధరించి ఒక జంతువునైనా నన్ను చంపారు కదా, నేను మీకు ఏదో ఒక శాపం వేయవచ్చా అని చెప్పి అడిగి మరీ శాపం వేశారు. రాముల వారు దానికి కూడా అంగీకరించారు.
అంగీకరించగా వాలి ఏమన్నాడు అంటే, నన్ను చంపినటువంటి బాణము ఏదైతే ఉందో అది ఏ చేతి నుంచి అయితే వదిలారో ఆ యొక్క చేతులు ఉండకూడదు, నన్ను చంపడానికి వచ్చినటువంటి మనిషికి కాళ్ళు ఉండకూడదు అని చెప్పి ఒక విషయాన్ని చెప్పాడు. ఆ తర్వాత రాములు వారు ఏమన్నారంటే, నేను సీతాన్వేషణ కోసమై ధర్మబద్ధంగా నిన్ను చంపాల్సి వచ్చింది. ఇప్పటికీ నీవు చెప్పినటువంటి విషయాన్ని నేను పాటించకపోవచ్చు, కానీ వచ్చే యుగాలలో నీవు కోరుకున్నట్లుగా జరగవచ్చు. నీవు కోరుకున్నట్లుగా నాకు చేతులు ఇంకా కాళ్ళు లేకుండా నేను ప్రజలకు దర్శనం ఇవ్వచ్చు అని చెప్పి రాముల వారు చెప్పారు. ఇది ఒక విషయం. ఇది పురుషోత్తమ క్షేత్రానికి స్వామివారు ఎట్లయినా జగన్నాథ స్వరూపమే కాబట్టి దీనికి ఒక ఎండ్ పాయింట్ లాగా ఉంది. ఇప్పటి వరకు చెప్పుకుంది రామాయణంలోనిది. ఇప్పుడు స్కాంద పురాణంలో కూడా మన ఈ యొక్క విషయానికి ఒక చిన్న శ్లోకం ఉన్నది. స్వామివారు జ్యేష్ఠ పౌర్ణమి రోజు పుట్టారు. ఆ రోజున స్వామివారికి చేయాల్సినటువంటి క్రతువులలో ఒక శ్లోకం చెప్పబడింది. ఏంటి అంటే, తతో మంచస్థితం బ్రహ్మ రూపం ప్రత్యర్చయా సహ ఆచ్ఛాద్య సర్వాంగాని ముఖవర్జం సుచేలకైః అని చెప్పి జైమిని వారు ఒక విషయం చెప్పారు. ఏంటి ఇది అంటే, స్వామివారిని స్నపన చేపించిన తర్వాత ఒక మంచం మీద కూర్చోపెట్టి అన్ని అంగాలను గుడ్డతోటి చుట్టివేసి కేవలం ముఖం మాత్రమే కనిపించాలి. ముఖవర్జం సుచేలకైః, ముఖాన్ని వదిలేసి మిగతా అంగాలన్నిటినీ కూడా గుడ్డ తీసుకొని చుట్టేయాలి, ఎవరికి కూడా కనిపించకూడదు అని చెప్పి చెప్పారు. అయితే ఈ స్కాంద పురాణంలో ఉన్నటువంటి సూత్రాన్ని అయినా పాటించవచ్చు, లేకపోతే రాములు వారు ఇచ్చినటువంటి మాటను అనుసరించి అయినా పూరిలో పాటిస్తున్నారని చెప్పి మనం భావించాలి. ఏది అయినప్పటికీ మనం ఎలా భావించాలనేటటువంటిది గర్గ సంహితలో గర్గులు వారు చెప్పారు. ఏం చెప్పారంటే, స్వామివారు రెండు చేతులు చాచి కౌగలించుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మనం వెళ్ళి స్వామివారిని కౌగలించుకున్నట్లుగా భావించి దర్శించుకోవాలి. ఇలా చేస్తే అత్యంత ఆనందంగా ఉంటుంది మనకి, ఇంకా స్వామివారు కూడా బాగా తృప్తి చెందుతారు అని చెప్పి గర్గుల వారు చెప్పారు. ఇంతటితో ఈ వీడియోని ఆపేస్తున్నాను. ఈ వీడియోలో ఏదైనా తప్పులు ఉన్నచో అందరూ కూడా కామెంట్ రూపంలో తెలపొచ్చు. ఇంకా నా కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నారు, కాంటాక్ట్ చేసైనా చెప్పవచ్చు. ఇంకా రాబోయే వీడియోస్లో స్కాంద పురాణంలోనే జగన్నాథ క్షేత్రం యొక్క వివిధ రహస్యాలు ఇంకా వివరాలు ఏమైనా ఉన్నా కానీ వీడియోల్లో చెప్తూ ఉంటాను, షార్ట్స్ వీడియోల్లో కూడా చెప్తుంటాను. అందరూ కూడా లైక్ చేసి కామెంట్ చేస్తే 10 మందికి వెళ్తుంది ఈ వీడియో, కాబట్టి అందరూ కూడా చేయగలరు. Thank you.